Hi friends, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. అటు చిత్ర పరిశ్రమలో, ఇటు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఇండస్ట్రీలో మరో షాక్ ఇండస్ట్రీలో మరో షాక్ మూడు వందల సినిమాల టాప్ హీరో కన్నుమూత, శోకసంద్రంలో బాలీవుడ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, బాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూశారు. ఎనభై తొమ్మిది ఏళ్ల ధర్మేంద్ర గత కొంతకాలంగా వృద్ధాప్య అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఆరోగ్యం విషమించడంతో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగున అనగా ఈరోజు సోమవారం తుది శ్వాస విడిచారు. తెల్లవారుజామున తుది శ్వాస విడిచినట్లు కూడా చెప్పుకోవచ్చు. బాలీవుడ్లో మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన ధర్మేంద్ర యాక్షన్ కింగ్, he మ్యాన్గా ప్రేక్షకుల he మ్యాన్గా ప్రేక్షకుల మన్ననలు పొందారని చెప్పుకోవచ్చు. ధర్మేంద్ర మృతికి పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు సంతాపం వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. బాలీవుడ్ నిర్మాత కరణ్ జోహార్ ధర్మేంద్ర మృతికి ప్రగాఢ సానుభూతి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ముంబైలోని జూహాలో జూహులో ధర్మేంద్ర అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఇక ఆయన ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించేందుకు అమీర్ ఖాన్ సహా పలువురు నటులు చేరుకున్నారు. ఐకానిక్ షోలేతో సహా మూడు వందలకు పైగా చిత్రాల్లో ధర్మేంద్ర నటించారని, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిల్మ్ఫేర్ జీవిత సౌఫల్య పురస్కారం, రెండు వేల పన్నెండులో పద్మభూషణ్ అందుకున్నారు. కాగా ఆయనకు ఇద్దరు భార్యలు ప్రకాష్ కౌర్, హేమమాలిని. బాలీవుడ్ నటులు సన్నీ డియోల్, బాబీ డియోల్ తొలి భార్య సంతానం. ఇక ధర్మేంద్ర సినిమాల విషయానికొస్తే అత్యంత ప్రాచుర్యం పొందిన సినిమాలలో మూడు వందల పైగా సినిమాలు నటించారని చెప్పుకోవచ్చు. అత్యంత ప్రాచుర్యం పొందిన షోలేలో వీరు పాత్ర వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. ఆలీబాబా ఔర్ నలభై చోర్ అలీబాబా ఔర్ నలభై చోర్, దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ ఘాయల్, లోఫర్, మేరా నామ్ బోకర్ తదితర చిత్రాల్లోనూ నటించారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదల విడుదలైన తెరీ బాటన్ మే ఐసా ఉల్ఝా జియా సినిమాలో కనిపించారు. అంతేకాకుండా ఆయన చివరగా ఆగస్త్య నంద ఇక్కిన్ ఇక్కిస్ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లలో రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈయన మరణ వార్త విన్న బాలీవుడ్ ఇండస్ట్రీ శోకసంద్రంలో మునిగిపోయిన మునిగిపోయిందని చెప్పుకోవచ్చు.
హీరోగా, కొన్ని సినిమాల్లో కామెడియన్గా, మరికొన్ని సినిమాల్లో మంచి పాత్రతో ప్రేక్షకుల మన్ననలు పొందిన ఈయన లేరన్న విషయం తెలియగానే బాలీవుడ్ ఇండస్ట్రీలో బాలీవుడ్ ఇండస్ట్రీలో పలువురు నేతలు, సినీ ప్రముఖులు, సినీ హీరోలు సైతం శోకసంద్రంలో మునిగిపోయినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల బాలీవుడ్ ప్రముఖులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసి చూడి చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే ప్రతి ఒక్కరు Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమా సమాచారమైన సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం, ఎటువంటి సమాచారమైన అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం అయితే జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మొదటిసారి చూసిన వారు లేకపోతే ఇప్పుడే చూస్తున్నారు ప్రతి ఒక్కరు చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తమ సందేహాలను వ్యక్తపరిస్తే వ్యక్తపరచడం వల్ల మరిన్ని వీడియోలు నేను ఎప్పటికప్పుడు మీకు తెలియపరుస్తూ ఉంటాను. అదేవిధంగా మన ఛానల్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.